మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అయితే రవి యొక్క జన్మస్థాన స్థిత దోషము అనేటువంటిది ఈ రాశి వారికి తొలగిపోయినది. అయితే లాభస్థానంలో ఇప్పటి వరకు యోగిస్తూ ఉన్నటువంటి కుజగ్రహం 12వ స్థానంలోకి రావడం వల్ల ఆ కుజుని యొక్క పీడ అనేటువంటిది ఈ రాశి మీద కొంత అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి మీ రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధ కుజులకిద్దరికీ కూడా బద్ధశత్రుత్వం ఉంది కాబట్టి కుజుడు ఎప్పుడైనా సరే ఈ బుధ రాశుల్ని గోచార రీత్యా కొంత అధికంగా పీడించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యయస్థానమందు కుజుడు ఉండడం, రెండవ స్థానమందు రవిగ్రహం ఉండడం, నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతేరవౌ అంటూ ఉన్నది శాస్త్రం. ఇది పాపార్గళం ఏర్పడ్డటువంటి స్థితి. అందువల్ల ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా మీ మీదే ప్రత్యేకించి భారం పడుతూ ఉంటుంది. అది ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, లేదా ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు, మిత్రుల యొక్క సమస్యలు, సన్నిహితుల సమస్యలు, ఇలా ఎవరి సమస్య అయినా సరే మీకే చుట్టుకుంటూ ఉంటుంది. దాని పరిష్కారం మీరే చెప్పాలనో, లేకపోతే మిమ్మల్ని వారు సంప్రదించడమనో, ఇలా మీ గురించి మీరు కాకుండా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే మీ గురించి కాకుండా ఇతరుల గురించి ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంతేకాక అనవసరమైనటువంటి ప్రయాణాలు, కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక పని పట్టుకుంటే ఒక మంచి పనో లేకపోతే మీకు ఉపయోగపడేదో పక్క వాళ్ళకు ఉపయోగపడేదో కాకుండా ఎవ్వరికీ ఉపయోగం లేనటువంటి పనులని ప్రయారిటీగా మీరు ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. దానివల్ల అటు మీ శక్తి, కాలము, ధనము ఈ మూడు కూడా వృధాగా పోతూ ఉంటాయి. అయితే ఈ గ్రహస్థితి ప్రత్యేకించి ఆర్థికంగా ఉండేటువంటి విషయాలను పరిశీలన చేస్తే ఎప్పుడైతే బుధ శుక్రులు ధనస్థానమందు సంచారం చేస్తూ ఉన్నారో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా ఉండవు. కానీ అధికమైనటువంటి ఖర్చుల్ని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ముఖ్యంగా మానసికమైనటువంటి ఇబ్బందులే ఉన్నాయి తప్పితే ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏవి కూడా ఈ వారం మిథున రాశి వారిలో కనబడడం లేదు. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితి సాధారణంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితి కొంత సానుకూలంగా ఉంటుంది. కొంత ఎక్కువ సమయాన్ని ఉద్యోగ వ్యాపారాల్లో ఖర్చు పెట్టినప్పటికీ దానికి సంబంధించినటువంటి ప్రతిఫలాన్ని పొందగలుగుతూ ఉంటారు. అలాగే ప్రత్యేకించి స్త్రీలకి ఉండేటువంటి గ్రహస్థితిని గనక స్త్రీలకి ఈ గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాలను పరిశీలన చేస్తే గృహిణులకి మాత్రం ఈ గ్రహస్థితి బాగున్నది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు మాత్రం కొంత ఒత్తిడికి లోనవ్వడానికి అవకాశం ఉంటుంది. సంతాన పురోగతి కనబడుతూ ఉన్నది. మిథున రాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన కానీ లేదా వారాహి అమ్మవారి యొక్క ద్వాదశనామ స్తోత్రాన్ని కానీ పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము తెలుపు.